ప్రజలలో భయాలను ఎన్నికల ముందు రెచ్చగొట్టడము, అధికార పార్టీకి వ్యతిరేకంగా తమకు అనుకూలంగా మార్చుకోవడానికి ప్రయత్నించడము ప్రతిపక్షాలు నిరంతరం చేసే ప్రక్రియ. ఇది చంద్రబాబు నాయుడు ఆయన కూటమిలోని వారు కొంచెం అతిగా చేస్తున్నారేమో అని అనిపిస్తుంది. ల్యాండ్ కంప్యూటరైజేషన్ అనే ఒక ప్రాజెక్టును చంద్రబాబు నాయుడు చేపట్టారు. లంచగొండితనం అతిగా జరిగినా అది కంప్యూటరైజేషన్ అరకొరగానే ఆయన పూర్తి చేశారు. అలాగే ఇక్కడ ధరణి, తెలంగాణలో ధరణి ప్రోగ్రామును చేపట్టారు. అన్ని అవకతవకలతోనూ ఇబ్బందులతోనూ చేశారు. దానివల్ల రాజకీయంగా కొంత నష్టపోయాడు ఎవరు, కేసీఆర్ గారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో లోపరహితంగా ల్యాండ్ టైటిలింగ్ చట్టాన్ని అమలు చేయాలని కేంద్ర ప్రభుత్వం సిఫారసుతోటి, నిపుణుల సిఫారసుతోటి రాష్ట్ర ప్రభుత్వము లోపరహితంగా అమలు చేయాలని చూస్తుంటే దాని మీద దుష్ప్రచారాన్ని ప్రదర్ దుష్ప్రచారాన్ని చేపట్టారు. అప్పుడు నిజానికి ప్రజల్లో రైతులు చాలామంది అమాయకులుగా ఉంటారు. వారికి ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, ఎకరం లోపు ఉంటుంది. ఎయిటీ పర్సెంట్ ప్రజలు అట్లానే ఉంటారు. వాళ్ళలో భయాలను మరింత రెచ్చగొట్టి తమకు అనుకూలంగా మార్చుకోవటానికి ప్రతిపక్షాల కూటమి ప్రయత్నం చేస్తున్నది. ఇంతకంటే ఒక దుష్టమైన ప్రయత్నం ఒకటి ఉండదు. చట్టాలను రేషనలైజ్ చేసి హేతుబద్ధం చేసి లోపరహితంగా చేయటానికి ప్రయత్నం చేస్తున్న ప్రయత్నాలకు నేను విజనరీ అని చెప్పుకునే చంద్రబాబు నాయుడు అడ్డుపడటము, అడ్డుపుల్లలు వేయటం అనేది నిజంగా చాలా దురదృష్టకరమైన పరిణామం. చంద్రబాబు నాయుడు రాజకీయ అవసరాలు ఉంటాయే తప్ప ఆయనకి ఏ లక్ష్యాలు ఉండవు. ప్రజాసేవ లక్ష్యం అసలే ఉండదు. అలాగే రైతులకు, గ్రామీణులకు, ప్రజలకు మేలు చేయాలనే కోరిక ఉండదు. కేవలము రాజకీయ ప్రయోజనం కోసం ఇప్పుడు ఒక మాట మాట్లాడతాడు, ఒక అరగంట తర్వాత ఇంకో మాట మాట్లాడతాడు. అది ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ బాగా తెలుసు, తెలంగాణ ప్రజలకు కూడా బాగా తెలుసు. తెలంగాణలో ప్రజలు అందువల్లనే ఆయనను రాష్ట్రం నుంచి తరిమి తరిమి కొట్టారు. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రజల వంతు వచ్చింది, వారు ఏం చేస్తారో చూడాలి. ఇక మనం ల్యాండ్ టైటిలింగ్ చట్టం గురించి మాట్లాడుకుందాం. ల్యాండ్ టైటిలింగ్ చట్టం చేయాలని కేంద్రమే చెప్పింది. రెండు వేల పంతొమ్మిది ముసాయిదా చట్టం చేసిన కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం దేశంలోని అన్ని రాష్ట్రాల అన్ని రాష్ట్రాలు ఈ చట్టం చేయాలని సిఫారసు చేసింది. ఈ రాష్ట్ర కేంద్రం చేసిన ఈ సిఫారసును చొరవతోటి అమలు చేయటానికి నిర్ణయించిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద రాళ్లు వేయటం అనేది ఎంత దుర్మార్గమో ప్రజలు ఆలోచించాలి. ఖచ్చితమైన హక్కులు ఇచ్చేలా టైటిల్ గ్యారంటీ చట్టాన్ని తేవాలని నలభై ఏళ్లుగా దేశం దేశంలో ప్రయత్నాలు జరుగుతున్నాయి. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం వచ్చాక ఖచ్చితమైన హక్కులతో ఆధునిక భూ రికార్డులు తయారు చేయాలనే ఉద్దేశంతో ల్యాండ్ టైటిలింగ్ చట్టాన్ని ప్రతిపాదించింది. ల్యాండ్లో వెల్త్ అపారంగా ఉన్నదన్న విషయం మనందరికీ తెలిసి ఆ ఈ అపారమైన సంపదకు ట్రేడింగ్ రైట్స్, మా ఒకళ్ళొకళ్ళు అమ్ముకోవటము కొనుక్కోవటము లోపరహితంగా వివాదరహితంగా చేయాలన్నది బీజేపీ ప్రభుత్వం లక్ష్యము. ఆ లక్ష్యంతో బీజేపీ ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వాలను ప్రోత్సహించింది. కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు అందుకు ముందుకు వచ్చాయి. అన్ని రాష్ట్రాలు అమలు చేయాలని బీజేపీ అయితే సూచించింది. ఆ క్రమంలో తొలిసారి చట్టం చేసింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. అందుకు ఆంధ్రప్రదేశ్ విజనరీని నేను విజనరీ అని చెప్పుకునే చంద్రబాబు నాయుడు the Andhra Pradesh ప్రభుత్వ ప్రయత్నాన్ని మనసారా ఆహ్వానించి ఆస్వాదించి ప్రజలకు రికమెండ్ చేయాలి, సహకరించమని కోరాలి. కానీ ఆయన ఏదో సరిహద్దు రాళ్ల మీద చంద్ర జగన్మోహన్ రెడ్డి ఫోటో ఉంటున్నది, అలాగే మీకు ఇచ్చే టైటిల్ మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో ఉంటుంది, భూమిని అంతా జగన్మోహన్ రెడ్డి లాగేసుకుంటాడు, మన భూమి మీద ఆయన ఫోటో ఏమిటి, ఈయన ఇటువంటి ప్రచారాలు మొదలుపెట్టాడు. అంటే చంద్రబాబు కపటత్వం గురించి, పచ్చ మీడియా పిచ్చి ఆలోచనల గురించి, పిచ్చి వాదనల గురించి మనకు తెలియంది కాదు. ఆ క్రమంలో తొలిసారి చట్టం చేసింది ఏపీ. వాస్తవంగా ఈ చట్టం ఇంకా రాష్ట్రంలో అమలు కాలేదు, గెజిట్ మాత్రమే జారీ చేసింది. అమలుకు అవసరమైన నిబంధనలు, మార్గదర్శకాలను ఇంకా జారీ చేయనే లేదు. అవి జారీ అయ్యాక చట్టం అమలు అవుతుంది. బీజేపీ అన్ని రాష్ట్రాల్లో చేయాలని చెబుతున్న చట్టాన్ని వ్యతిరేకిస్తున్న చంద్రబాబు నాయుడు ఆ పార్టీతోటే కూటమిలో ఉన్నాడన్న విషయం ప్రజలకు తెలియంది కాదు. కోర్టులో సవాలు చేయటం కుదిరేద కుదరదని ప్రచారం చేస్తున్నారు. ఆస్తికి సంబంధించిన టీఆర్ఓ టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ చేసిందే తుది నిర్ణయమని, దాన్ని సాధారణ సివిల్ కోర్టులో సవాలు చేయటం సాధ్యం కాదనే ప్రచారం నిజం కాదు. ఆ టీఆర్ఓ టైటిల్ రిజిస్టర్ నిర్వహించేది ఒక క్లర్క్ మాత్రమే. టైటిల్ అప్పిలేట్ అథారిటీ చెప్పింది చేయటం తప్ప దేనినైనా సొంతంగా నిర్ణయం తీసుకునే అవకాశం ఉండదు. రిజిస్ట్రేషన్లు కోర్టు ఆర్డర్లు ప్రకారమే రిజిస్టర్లో అతను మార్పులు చేసే వీలుంటుంది. అభ్యంతరం ఉంటే అపిలేట్ ట్రిబ్యునల్కు అప్పీల్కు అప్పీల్ చేసుకోవచ్చు. అప్పటికీ సంతృప్తి చెందకపోతే హైకోర్టును ఆశ్రయించవచ్చు. ఆస్తిని టీఆర్ఓ వివాదాల రిజిస్టర్లో చేరిస్తే దానిపై హైకోర్టు తప్ప కింది కోర్టులో సవాలు చేసే అవకాశం ఉండదు. అవకాశం ఉండదనే ప్రచారం కూడా నిజం కాదు. ఏదైనా ఆస్తికి వివా ఆస్తిని వివాదాల రిజిస్టర్లో చేర్చడంపై అభ్యంతరం ఉంటే అప్పిలేట్ అథారిటీ దగ్గర అప్పీల్ చేసుకోవచ్చు. అక్కడ న్యాయం జరగలేదనుకుంటే హైకోర్టుకు వెళ్ళవచ్చు. నిజానికి బినామీ ఆస్తులు కలిగి ఉన్న రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధులు ఈ రాష్ట్ర ప్రభుత్వ చొరవను, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకోవాలన్న ప్రయత్నాన్ని దొడ్డిదారిన విమర్శిస్తున్నారన్న అనుమానాలు ప్రజల్లో కలుగుతున్నాయి. టీఆర్ఓ అధికారి పార్టీకి చెందిన స్థానిక ఎమ్మెల్యే లేదా ఎంపీ చేతిలో ఉంటారని, రికార్డులు ఎప్పుడైనా మార్చేయవచ్చన్న వాదన కూడా విషప్రచారమే. ప్రస్తుతం రెవెన్యూ అధికారులు ఉన్నట్టే టీఆర్ఓ కూడా ఉంటాడు. ఇప్పుడున్న రెవెన్యూ అధికారులు ఇష్టం వచ్చినట్టు భూమి రికార్డులు మార్చేస్తున్నారా?
సెటిల్మెంట్ రికార్డు ఆర్ఎస్ఆర్ను రెవెన్యూ వ్యవస్థే తయారు చేసింది. ప్రస్తుతం భూములకు సంబంధించిన బలమైన సాక్ష్యం ఆ రికార్డే. అందులో కోర్టు జోక్యం లేదు. ఏనాం రైత్వారీ పట్టాలు ఇచ్చింది వాళ్లే. ఎస్టేట్ అబాలిషన్ కింద తుది హక్కులు నిర్ధారించింది రెవెన్యూ అధికారులే. ఇక్కడున్న రికార్డులన్నీ రెవెన్యూ తయారు చేసిన. అలాంటప్పుడు ల్యాండ్ టైటిలింగ్ చట్టం ప్రకారం కొత్త రికార్డులు తయారు చేసి పనిని చేసే పనిని వారికి కాకుండా ఎవరికి ఇస్తారు? టైటిల్ రిజిస్టర్ ఆన్లైన్లో ఉంటుంది. అందులో ఏమైనా మార్పులు చేయాలంటే అది అప్పిలేట్ అథారిటీ లేదా కోర్టు ఆర్డర్ ద్వారానే జరుగుతుంది తప్ప వేరే విధంగా అవకాశం ఉండదు. అది కూడా ఆటో మ్యూటేషన్ ద్వారానే జరుగుతాయి. అంతకంటే పారదర్శకం, పటిష్టమైన విధానం ఏముంటుంది? ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వచ్చింది వివాదాలు లేని సమాజాన్ని తీసుకువచ్చి ప్రజలను వివాదాల నుంచి విముక్తి చేయటం కోసమే. టైటిల్ రిజిస్ట్రేషన్ అధికారి సర్వస్వం కాదు. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ప్రకారం నియమితుడయ్యే భూ భూ ప్రాధికార సంస్థ టైటిల్ రిజిస్ట్రేషన్ అధికారి టీఆర్ఓ పరిధిలోని ప్రజల చిరాస్తులన్నీ వెళ్ళిపోతాయన్నది తప్పుడు ప్రచారమే. Land titling appellate authority order లేకుండా టీఆర్ఓ టైటిల్ రిజిస్టర్లో ఏ మార్పు చేసే అవకాశం ఉండదు. టీఆర్ఓ ప్రజల ఆస్తి హక్కుల టైటిల్ రిజిస్టర్ను మాత్రమే నిర్వహిస్తారు. అప్పిలేట్ అథారిటీ ఇరు పార్టీల వాదనలు విన్న తర్వాతనే ఆర్డర్ ఇస్తారు. ఈ అధికారి జాయింట్ కలెక్టర్, అంతకంటే పై స్థాయి అధికారి మాత్రమే ఉంటారు. నిజానికి అప్పిలేట్ అథారిటీ అధికారి ఆర్డర్ ఇచ్చాక టైటిల్ రిజిస్ట్రేషన్ అధికారి నేరుగా దాన్ని రిజిస్టర్ మార్పు చేయలేరు. ఆర్డర్ ప్రకారం ఆటో మ్యూటేషన్ జరిగిపోతుంది. ఇక్కడ రెవెన్యూ రిజిస్ట్రేషన్ సివిల్ కోర్టులో జోక్యం ఉండదు. దీనివల్ల ప్రజల ఆస్తికి పూర్తి భద్రత ఏర్పడుతుంది. స్థిరాస్తిని కొనుక్కుంటే రిజిస్ట్రేషన్ చేయించుకున్న తర్వాత దాన్ని టైటిల్ రిజిస్ట్రేషన్ అధికారి దగ్గర తిరిగి నమోదు చేయించుకోవాలని నమోదు చేయించుకోవాలనేది కూడా స్వార్థపరులు సృష్టించిన అపోహ. రిజిస్ట్రేషన్ జరిగిన వెంటనే ఆటో మ్యూటేషన్ జరిగిపోతుంది. అలాంటప్పుడు తిరిగి టైటిల్ రిజిస్ట్రేషన్ అధికారి దగ్గర నమోదు చేయించుకోవాలని చెప్పడం ప్రజలను వంచటమే. అంటే ఈ రకమైన అంటే ఎన్నికల ముందు ఏదో రకమైన దుష్ప్రచారం చేసి ప్రభుత్వాన్ని అస్థిరతకు గురి చేయటము, అధికారంలో ఉన్న పార్టీని అప్రతిష్ట పాలు చేయటము ఒక పచ్చ మీడియా, పచ్చ పార్టీ ఒక పద్ధతి ప్రకారం చేస్తాయని తెలిసింది కదా. నిజంగా పాజిటివ్ ఇనిషియేటివ్స్, మంచి పనులు చేస్తున్నప్పటికీ వారు అదే విమర్శ చేస్తారు. అంటే నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు మద్దతు ఉన్న ఒక ప్రభుత్వము స్థిరమైన దూరదృష్టితో చేసిన నిర్ణయాలను కూడా ఒక్కటంటే ఒక్కదాన్ని కూడా ప్రశంసించిన సందర్భాలు పచ్చ పార్టీకి కానీ పచ్చ మీడియాకు కానీ లేవంటే దానిని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు వారి వైఖరి. నక్కలు బొక్కలు వెతుకున్నట్టు కదా, అదే గ్రామీణులు జానపదులు అంటారు. ఖచ్చితంగా ఇదే నక్క బుద్ధితోటి ఇటువంటి విమర్శలు చేస్తున్నారని చెప్పక తప్పదు.